హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ GAME changer release అయ్యి కనీసం వారం దినాలు అయితే ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఆ గేమ్ చేంజర్లోని పాజిటివ్స్ నెగిటివ్స్ గురించి మాట్లాడదాం అనిపిస్తూ ఉందండి. నెగిటివ్సే ముఖ్యంగా మాట్లాడదాం అనిపిస్తూ ఉంది. ఎందుకురా అంటే పవ యాక్చువల్గా మేఘా అభిమానుల్లో ఒకడైనటువంటి నేను కూడా GAME changer చూసిన తర్వాత నా ఫీలింగ్స్, నాకు నచ్చనివి ఏదైతే ఉందో అది మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఫస్ట్ థింగ్ నాకు ట్రైలర్లోనే ఒకటి అనిపించిందండి. ట్రైలర్లో ఎప్పుడైతే సునీలు నా పేరు సైడ్ సీను, నా ఆలోచన మాత్రం స్ట్రైట్గా ఉంటుంది కానీ బాడీ మాత్రం సైడ్గా వెళ్తూ ఉంటుంది అనే కామెడీ పెట్టినప్పుడే ఇదేం రా ఇది, అది నువ్వు కలెక్టర్కి ప్యూన్ డ్రెస్లో ఉన్నాడు కాబట్టి మామూలుగా చరణ్ పక్కలో ఇలాంటి క్యారెక్టర్ ఉంటే బాగుంటుంది ఆ మూవీ అనేసి అయితే ఒక చిన్న థాట్ అయితే వచ్చింది. అది ఏ థాట్తో అయితే నాకు వచ్చిందో అదే చాలా ఇరిటేషన్ అయిపోయిందండి. యాక్చువల్గా ఎంత సీరియస్ సిచ్యువేషన్స్ వస్తూ ఉంటుంది కలెక్టర్ మూవీ అంటే, ఈయన స్ట్రైట్గా వస్తూ ఉంటే ఆయన ఇట్లా ఈయన పక్కలా పోయేది, అది ఏం కామెడీనో, ఇది నాట్ నాట్లో వచ్చే కామెడీ అండి. ఎప్పుడో ఓవో కాలంలో రావాల్సిండే కామెడీస్ ఇవంతా. అలాంటి కామెడీ పెట్టిన శంకర్ గారిని నాకు ఏం చెప్పాలని చెప్పేసి అర్థం కాలేదు. చాలా వరస్ట్ కామెడీ అండి. తర్వాత ఇద్దరు కూడా అంతే, సునీల్ కామెడీ తర్వాత వీళ్ళిద్దరికీను అల్లు రామ్ చరణ్ తేజ్ గారికి మళ్ళీ నాకు హీరోయిన్కి మధ్యన కాన్వర్సేషన్లో కూడా దూప్ అనేది వదిలేసేది, అది కూడా అంతే అండి. ఇక వాళ్ళు ఏమవుతున్నా అయ్యో కోపం వస్తా అంటే నాకే మనసులో అనిపిస్తూ ఉండేది, అయ్యో ఇంక దూప్ అంటాడేమో ఆ మాట వినేకేయాలి కదరప్ప అని చెప్పేసి, దూప్ అంటే డ్రాప్ అని చెప్పేసి అంట, అది ఏం దూప్ అని చెప్పేసి వదిలేసేదో నాకైతే అర్థమే కాలేదండి. చాలా బాలేదు అనిపించి ఆ సీను. తర్వాత పోలీస్ మీద కోపం వచ్చేసి ఆ కోపం పోవాలని చెప్పేసి డ్యాన్స్ ఆడతాడండి. యాక్చువల్గా పోలీసు చేసింది తప్పే, ఓకే, ఈయన్ని అన్నీ వండుకొని కూడా రాయి పక్క అనేది తప్పు అని చెప్పేసి లెక్కేసుకుంటాము ఒక రామ్ చరణ్ తేజ్ విషయంలో ఆ క్యారెక్టర్లో. అలాంటిది పోలీసుని డ్రాప్ చేసేసి తర్వాత తర్వాత సిగ్నల్లో డ్యాన్స్ ఆడమేనండి. ఏమండి ఏమో హీరోయిన్ కోసం ఆడుతున్నాడు, అది లేదు, కోపం తగ్గాలని చెప్పి సిగ్నల్ డ్యాన్స్ ఆడి అందరినీ అన్ని వెహికల్స్ స్టాప్ స్టాప్ అయిపోయి మళ్ళీ నాకు ఆమె ఇట్లా అనే కొందరికి సరే అని చెప్పేసి వదిలేసేది, కోపం నేను తగ్గించుకోండి అనుకునేది, అది నాకు ఇష్టం కాలేదండి. తర్వాత ఒకరి పేరు చెప్పగానే అంత ఈజీగా ఒక ఐఏఎస్ చదివే తెలివి ఉండే వ్యక్తి అయ్యో ఆ పి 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 మంజునాథ గీ మంజునాథ అది యాదో పేరు అని చెప్పి హీరోయిన్ వాళ్ళ నాయన్ని చితక బాధేస్తాడండి. అలా అది ఎలాగో ఒకరికి కోపంలో ఇలా చేసినాడు కాబట్టి బాధేసినాడు అని చెప్పేసి అనుకోండి. అది పక్కన పెడితే చరణ్ వచ్చే చరణ్ వాళ్ళ నాయన్ని సొంత నాయన్ని అంత ఇలాగా పేరు తెలుసుకోకుండా కొట్టేస్తే మళ్ళీ తర్వాత ఆమె చరణ్ అది ఎలా లవ్ చేస్తుందో ఏమో, నాకు అట్లా ఆ లవ్ ట్రాక్ అనేది ఇష్టం కాలేదండి. కావాల్సిగానే మూవీలో ఏమన్నా చేసి లవ్ ట్రాక్ ఉండాలా అని చెప్పేసి కాలేజ్ సీన్స్ పెట్టిన మాదిరి ఉందండి. తర్వాత విషయానికి ఫైట్స్ విషయానికి వస్తే ఫైట్స్ తప్పు పెట్టడానికి లేదు, కానీ అంత సూపర్ హెవీగా ఎక్సలెంట్గా ఉన్నాయి ఫైట్స్ అనేసి అయితే అస్సలు చెప్పలేపండి. మీరు కామెంట్ రూపంలో కావాలంటే తెలియజేయండి, యా సీన్ బాగుంది ఫైట్స్లో అని చెప్పేసి. అస్సలు వేరే మూవీతో కంపేర్ చేసుకుంటే ఎక్సలెంట్ సూపర్గా ఉంది అనేసి అయితే అస్సలు చెప్పలేమండి. త్రిబుల్ ఆర్ ఫైట్స్ కానీ వేరే వేరే ఫిలిమ్స్లో వచ్చే ఫైట్స్ కానీ ఎలా ఉంటాయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ పీటర్ హైన్స్ గారు ఈ మూవీలో అంతా చెప్పుకునే తగ్గ ఫైట్స్ అయితే లేదు అనేది నా ఒక ఒపీనియన్. మళ్ళీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చేసి వేరే వేరే మూవీస్లో చాలా చాలా బాగా ఇస్తారండి, కానీ ఈ మూవీలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఒక మైనస్ పాయింట్ అనేసి చెప్పుకోవాలి. ఒక మ్యూజిక్ పెట్టుకొని సార్ సారే అదే మ్యూజిక్కే రిపీట్ అవుతూ వచ్చిందే కానీ బ్యాక్గ్రౌండ్ స్కోప్ కూడా అంత బాగాలేదు. మళ్ళీ ఫ్లాష్ బ్యాక్లో వచ్చేసి ఒక మనసుకి ఇక్కడ టచ్ అవ్వ టచ్ అవ్వలేదండి. చరణ్ చనిపోయిన ఫ్లాష్ బ్యాక్లో ఉండే అప్పన్న క్యారెక్టర్లో ఉండే చరణ్ చనిపోయినా కానీ ఇక్కడ టచ్ కాలేదండి, ఏమంత బాధే అనిపించలేదు. అది అంత నమ్మస అంత ఎమోషనల్గా కూడా కనెక్ట్ కాలేదండి. తర్వాత ఫ్లాష్ బ్యాక్ కూడా లెంత్ చాలా తక్కువ చేశారండి. ఫ్లాష్ బ్యాక్ కనుక కొంచెం లెంత్ ఎక్కువగా చేసి తర్వాత ఈ కాలేజ్ సీన్స్ అంతా కూడా ఎక్కడెక్కడ డ్రాప్ చేయాలనో అక్కడక్కడ కట్ చేసుకుంటూ వచ్చింటే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాను. స్క్రీన్ ప్లే కూడా కొన్ని కొన్ని జాగాల్లో అంత బాగాలేదు అనేసే చెప్పుకోవచ్చండి. అంతేం సూపర్గా ఉంది అని చెప్పేసి అయితే నేను చెప్పలేను స్క్రీన్ ప్లే. తర్వాత ఇవన్నీ అన్ని జతకి అన్ని ఇన్ని తప్పులు ఉన్న కారణంగా ఆమె యూట్యూబ్ చూస్తూ ఆడ మొబైల్ అక్కడే వదిలేయడము, తను వెళ్ళి ఆ మొబైల్ చూడడము, మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికి రావడము, ఆ అమ్మ చచ్చిపోయిండే సీన్స్ మాత్రం ఎమోషనల్గా కనెక్ట్ అయ్యింది అనుకుంటే, కాకపోతే డిఎన్ఏ టెస్ట్ చేయకూడదు అని చెప్పి చెప్పేసి తర్వాత ఆమెని అంత కేర్లెస్గా ఆమె ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియకుండా ఆడ ఒక కలెక్టర్ అమ్మ కలెక్టర్ అమ్మ లేదా రేపు డిఎన్ఏ టెస్ట్ చేయాలా అనుకుంటే పోలీస్ సెక్యూరిటీనే లేకుండా ఉంటుందండి ఆయమ్మ తప్పించుకొని వెళ్ళిపోయేకి. అదంతా కూడా అంత ఓవర్గా నమ్మస నమ్మశక్యంగా లేదండి అది ఆ సీన్స్ అంతా కూడా. ఇవన్నీ కలుపు కలుపుకుంటే కనుక నాకు ఓవరాల్గా బాగుంది అని అనిపించింది. కానీ ఇవంతా కూడా చాలా ఫాల్ట్ ఉండే కారణంగానే ముఖ్యంగా ఈ మూవీ అంత కలెక్షన్ రాకపోవడానికి కారణం అండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై జనసేన.